Hi friends,
ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఓకే, ఈరోజు వ్లాగ్ వచ్చేసి అయితే చాలా స్పెషల్గా ఉంటుందని మీకు కూడా అనుకోవచ్చు. ఎందుకనంటే డైలీ ఇంకా వంటలు తినేటి అవి ఇవి చేస్తూ ఉన్నారు కదా, కొత్తగా ఏదైనా ట్రై చేయండి, కొంచెం బెటర్గా ఏమన్నా తీయండి, ఏ వీడియోస్ కాకుండా అన్నట్టుగా కొంతమంది అడుగుతూ ఉన్నారు కదా. అయితే ఎప్పుడూ అనుకోలేదన్నమాట ఇట్లాంటి వీడియో చేద్దాం అన్నట్టుగా. మీరు కూడా thumbnail చూసారు కదా, వాటి గురించి అన్నమాట. కొంతమందికి మేబీ ఉపయోగపడవచ్చు అని నేనైతే
ఉపయోగపడుతుంది చాలా మందికి, కొంతమందికి అని కాదు, చాలా మందికి అయితే ఉపయోగపడుతుంది.
ఇప్పుడు మేము చేసే ఈ వీడియో అంటే మేము చూపించే ఇవి ఏవైతే ఉన్నాయో ఒక ఛానల్ సక్సెస్ కావడం కొరకు ఉపయోగించుకునే వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి అయితే కంపల్సరీ అందరికీ ఉపయోగం అన్నమాట నాకు తెలిసి.
వస్తువులు.
అవి లేకుండా కొంతమంది వీడియోస్ చేస్తున్నారు, కాకపోతే ఇంకా వీడియో కొంచెం అటు ఇటు ఇబ్బంది అవుతా ఉన్నా ఇబ్బందులు పడకుండా చేసేటోళ్ళు చాలామంది అయితే ఉన్నారు. అందరూ కంపల్సరీ ఇవి వాడాలని అయితే ఏం లేదు. వీడియో మంచిగా రావాలి, క్లారిటీ రావాలి, ప్లస్ వాయిస్ క్లియర్గా ఉండాలి, ఎటువంటి ఇబ్బంది అనేది లేకుండా మన వీడియోస్ కొంచెం తొందరగా రీచ్ అయ్యేటట్టుగా వ్యూవర్స్కి మంచిగా నచ్చేటట్టుగా తీయాలి, ఉండాలి అనుకుంటే ఇవైతే కంపల్సరీగా ఉపయోగపడతాయి అని అయితే నేనైతే అనుకుంటా ఉన్నా. నా
ఇప్పుడైతే ఫ్రెండ్స్ ఇక పిల్లలు అయితే వచ్చేసి అయితే అన్నం అయితే తినేసి వెళ్ళిపోయారనమాట స్కూల్కి అయితే. ఈరోజు వచ్చేసి కూర ఏముండానంటే ములక్కాయ టమాటా అయితే వండినా. ఇక కూర అయితే చాలా బాగా కుదిరింది. మా ఆయన అయితే చాలా మంచిగా తిన్నాడు అనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తిన్నారు. ఎప్పుడు కూడా ఇట్లా కుదరలేదనమాట, ఇప్పుడైతే బాగా కుదిరింది కూర కూడా. ఇప్పుడైతే తినేసి అయితే వెళ్ళిపోయారు.
అన్ఎక్స్పెక్టెడ్ ఎప్పుడో ఒకసారి కూర మంచిగా కుదురుతుంది, కుదిరినప్పుడే తినాలి కదా,
<laughs>
అదన్నమాట. అయితే ఇప్పుడు నేను ఇప్పుడు చూపించే ఇవి అయితే ఏ అయితే ఉన్నాయో మన ఛానల్ సక్సెస్ కావడానికి చాలా అంటే చాలా ఉపయోగపడ్డాయి అన్నమాట. ఈ అంటే 50%, 99 కాదు 50% ఇవి ఉండడం వల్లే మేమైతే వీడియోస్ అయితే కొంచెం మంచిగా తీయగలిగాము. ప్లస్ 50% మన సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ అనేది సక్సెస్ అయ్యి ఓ 2 సార్లు పేమెంట్ తీసుకోవడం అయితే జరిగింది.
మినిమం ఒక విషయం చెప్పాలంటే రేపటికి 20వ తారీఖు, రేపటికి వచ్చేసి 1 ఇయర్ అనమాట మన ఛానల్ పెట్టి. అదొకటి చెప్పుదాం అనుకున్నా మళ్ళీ.
Yes, లాస్ట్ ఇయర్ 2022 డిసెంబర్ 20వ తారీఖున ఛానల్ క్రియేట్ చేసాం.
20.
మన ఈ ఛానల్ అయితే అప్పుడు క్రియేట్ చేసాం. కరెక్ట్గా రేపటికి, కరెక్ట్ రేపటికి 1 year, 1 year
1 year, 1 year రేపటికి 1 ఇయర్. మళ్ళీ 10 రోజుల తర్వాత అంటే జనవరి 1 నుంచి అయితే వీడియోస్ అయితే పెట్టుకుంటూ వచ్చినాం ఫ్రెండ్స్. ఈ
లెంత్ వీడియోలు అప్లోడ్ చేసుకుంటూ వచ్చాము. ఈ 10 days gap short videos అయితే పెట్టామన్నమాట.
అట్లా పెట్టినాం.
అంటే మేబీ గ్రేటే, చాలా సపోర్ట్ చేస్తున్నారు మాకైతే. ఇంకా ఇకపై కూడా అలానే సపోర్ట్ చేస్తూ ఉండాలి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ పెట్టుంటే వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి, మమ్మల్నే కాదు వాళ్ళు కూడా యూట్యూబ్లో సక్సెస్ కావాలని ఎదురు చూసే వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు. మేము 1 ఇయర్లో ఛానల్ పెట్టేసి వాచ్ టైం సబ్స్క్రైబర్స్ రీచ్ అయ్యి 2 పేమెంట్లు తీసుకున్నామంటే అదంతా మీ సపోర్టు, మీ దయ ఉండడం వల్లే అసలు
చాలా సపోర్ట్ చేసే ఫ్రెండ్స్. ఈ సపోర్ట్ మీరు అందించడం వల్లనే మేము 2 పేమెంట్లు తీసుకొని ఇప్పుడు 1 ఇయర్లో 2 పేమెంట్స్ అయితే తీసుకున్నాము. చాలా సంతోషంగా ఉంది అది మీరు ఇచ్చిన సపోర్ట్ వల్లనే.
యా, ఇప్పుడైతే నేను వీడియోస్ కొరకు ఉపయోగించిన ట్రైప్యాడ్స్ ప్లస్ మైకు అవి ఏంటి అనేది అయితే మీకు ఇప్పుడు చెప్తానన్నమాట.
అప్పుడు చాలామంది కూడా కామెంట్ పెట్టిర్రు, మీరు ఏం వాడుతున్నారు బ్రో అసలు, మీరు అంటే వాయిస్ బేస్గా రావడానికి ఎలా ఏం చేస్తున్నారు ఏంటిది అనేది చాలామంది అడిగిర్రు. మీరు వీడియో ఎలా తీస్తున్నారు, క్లారిటీ రావడానికి మాకు కొంచెం సలహా ఇవ్వండి, యూట్యూబ్లో వ్యూస్ రావడానికి సలహా ఇవ్వండి అని చాలామంది కామెంట్ పెట్టిర్రు. రిప్లై కూడా ఇచ్చేసినాము.
అయితే దాని గురించి అప్పుడు వీడియో చేద్దామని అనుకున్నాం, కానీ అప్పుడు మనం సక్సెస్ కాలేదు. సక్సెస్ కానీ వాళ్ళం దాని గురించి చేస్తే ఎట్లా, కొంచెం సక్సెస్ అయ్యాక వీటి వల్ల ఉపయోగం ఉంది అని మనకు అనిపించినాక అవి నలుగురికి చూపిస్తే కొంచెం బాగుంటుంది అన్నట్టుగా అనుకుని అయితే ఈ రోజు అయితే ఇన్ని రోజులకైతే వాటి గురించి అయితే వ్లాగ్ చేస్తున్నాం అన్నమాట.
చూపిస్తే బాగుంటుంది,
ఓకే, ఫస్ట్ ట్రైప్యాడ్ వచ్చేసి ఇగో ఇదన్నమాట. ఇది
ఏమంటారు దీన్ని? పేరు ట్రైప్యాడ్ అంటారా?
ట్రైపాడ్ అంటారు. ట్రైపాడ్ అంటే చిన్నదండి. దీంట్లో చాలా క్వాలిటీస్ ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఆల్రెడీ ఒక వీడియో కూడా చేసాం ఫ్రెండ్స్, అంటే ట్రైప్యాడ్ ఇది చూపించాము ఒకసారి. అంటే మామూలుగా అప్పుడు తక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, 1500 అట్లా ఉన్నప్పుడు, చాలా రోజులు అవుతుంది.
ఓ స్టార్టింగ్లో 1500 అప్పుడెప్పుడు చూపించాము నువ్వు అసలు ఇది వీటి గురించి వ్లాగ్సే చేయలేము మనం.
మళ్ళీ 1500 2000 చూపించలేదా?
కానీ ఇదన్నమాట మేము ఫస్ట్ ఫస్ట్ మా సెకండ్ ఛానల్ క్రియేట్ చేసినప్పుడు కొన్నప్పటి ట్రైప్యాడ్.
చేయలేదా?
అంటే ఫస్ట్ ఛానల్ పోయింది, సెకండ్ ఛానల్ కూడా పోయింది. ఇది మన థర్డ్ ఛానల్ అన్నమాట, సక్సెస్ అయింది. అంటే ఫస్ట్ ఛానల్ అట్లా రావట్లేదు అంటే సెకండ్ ఛానల్ కొరకు కొన్నామన్నమాట ఇది.
ఆహా! అయితే నేను అనుకుంది అప్పటిది.
ఆ ఛానల్ అయినా కూడా కొంచెం బెటర్గా ఏమన్నా దీనివల్ల కూడా ఉపయోగపడితే దీన్ని ఉపయోగించుకుంటే కొంచెం వ్యూస్ అన్నా ఏమన్నా బెటర్గా వస్తాయి కావచ్చు అన్నట్టుగా దీన్ని అయితే తీసుకోవడం జరిగింది అప్పుడు. దీని కాస్ట్ వచ్చేసి ఐడియా లేదు, ఒకసారి మీరు కూడా సెర్చ్ చేయండి.
ఇది ఓపెన్.
ట్రైపాడ్ మామూలు ట్రైపాడ్ అయితే తీసుకున్నాను అన్నమాట. ఇది వచ్చేసి నేను అప్పుడు చిన్నగా పాత పడిపోయింది, వన్ ఇయర్ ఆడ దాటిపోయింది.
ఓ, ఏ పడుతుంది కింద.
ఇది కొంచెం లూజ్ అయిపోయింది అన్నమాట. లూజ్ అయిపోయి
ఇది ఆగదా ఇప్పుడు ఇందులో?
ఆగిద్ది లేతి అట్లా కాదు, ట్రైపాడ్ పెట్టనీకి రాదు.
<laughs> ఎక్కువ నేను కూడా దీంతో తీయనే తీయను మరి వీడియోలు.
అది లూజ్ అయిందన్నమాట. అది లూజ్ అయిపోయి మొత్తం 3 స్టెప్స్ ఉంటాయి అన్నమాట. ఇగో ఇవి
తీయనా?
తీసే అన్ని పర్టికులర్గా చూపిస్తే కొంచెం బాగుంటుంది. నాకు తెలిసి అందరికీ తెలుసు ఈ ట్రైపాడ్ అనేది. ఇది అందరికీ తెలిసే ఉంటుంది ట్రైపాడ్. కాకపోతే ఇంకా తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే కొంచెం చూపిద్దాం అన్నట్టుగా అనుకొని అయితే
చాలా మంది ఉన్నారు కదా ఫ్రెండ్స్, అంటే న్యూ అంటే వీడియో కొత్తగా పెట్టిన వాళ్ళు, వాళ్ళకైతే చాలా బెటర్గా యూజ్ అవుతుంది ఈ ట్రైప్యాడ్ అయితే. కంపల్సరీ అయితే తీసుకుంటే మాత్రం చాలా యూజ్ అవుతుంది.
ఇగో ఇట్లుంటుంది అన్నమాట. ఇక ఇది 3 స్టెప్స్ అన్నమాట. ఇగో ఇది 1, 2, 3.
3 4 పైన ఇక.
ఇది ఫైనల్ అంటే ఇది కౌంట్లోకి రాదులేండి. ఇది లాకే అది కిందిది, దేనికి దానికి లాకులు వేసుకుంటేనే కొంచెం
ఓ ఇదేమి సరే సరిపోయింది.
ఇదన్నమాట మాది ఫస్ట్ ట్రైప్యాడ్ అయితే ఇది. దీనివల్ల అయితే చాలా అంటే చాలా ఉపయోగపడ్డాయి వీడియోల కొరకైతే.
అవును.
అంటే ఇప్పుడు దేనికి ఉపయోగపడతాయి అని అంటే ఇప్పుడు ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరూ ఒక చోట కూర్చొని ఏదైనా వీడియో చేసేదాని కొరకు అందులో ఆ పర్సన్ వెళ్ళి ప్రత్యేకంగా వీడియో తీయకుండా ట్రైపాడ్కు పెట్టేసి కొంచెం వీడియో తీసుకుంటే చిన్న చిన్న ఏదన్నా దగ్గరలో కూర్చొని, దూరం అయితే కవర్ చేయలేదు, దగ్గరలో కూర్చొని వీడియో చేసే వాటికైతే ఉపయోగపడతాయి. ఎక్కువ ఇబ్బంది పెట్టింది అయితే ఇగో ఇదే అన్నమాట. ఇగో ఈ సెట్ ఇరిగిపోయేది ఎక్కువ.
ఇరిగిపోయింది కదా అప్పుడు.
మిగతాదంతా అయితే బాగానే ఉంది. ఇవైతే సపరేట్ మళ్ళీ ఒక రెండు తీసుకున్నాను అన్నమాట ఇది కొన్న కాంచి. మిగతాదంతా ఓకే, అంతా బాగానే ఉంది.
ఆల్రెడీ ఇంకోటి కూడా ఉంది, ఇలాంటిది ఇంకోటి ఉన్నది.
ఇబ్బంది అయితే ఏం పెట్టలేదు. ట్రైప్యాడ్ అసలు ఆగదు, ఇది ఇరిగిపోతుందిలే అనుకున్నా, దాన్ని డెలికేట్ అన్నట్టుగా అనిపించిందిలే, కానీ అట్లయితే ఏం లేదు, మంచిగానే ఉంది.
నెక్స్ట్ వచ్చేసి అయితే ఇది మైక్. దానికి అంటే మనం దూరంగా కూర్చుంటాం.
బోయా M1 mic అన్నమాట. మనం ఇప్పుడు నేనంటే ఇప్పుడు చేతిలో పట్టుకొని వీడియో తీస్తున్నా. చాలామంది కూడా ఫోన్ దగ్గర పెట్టుకొని వీడియో తీసినప్పుడు ఓకే వాయిస్ గుంజుతుంది, కానీ దూరంగా ఇప్పుడు నేను ఇక్కడున్నా, ఇప్పుడు సరిత అక్కడ ఉండి మాట్లాడుతుంది అనుకోండి, ఇప్పుడు సరిత అక్కడ ఉండి మాట్లాడుతుంది అని అంటే వాయిస్ అనేది అంత దూరం గుంజదు కదా. అప్పుడు ఏం చేయాలని అంటే ఈ మైక్ అనేది యూజ్ చేశాను అన్నమాట. వైర్ లెంత్ అనేది చాలా వచ్చింది.
బేస్ కూడా మంచిగా వచ్చింది ఫ్రెండ్స్, సౌండ్ కూడా పర్లేదు.
ఈ మైక్ ఉండడం వల్ల కొంచెం సేఫ్ అయిందన్నమాట వీడియోస్ కొరకి.
కొన్ని కొన్ని వీడియోస్ కూడా నేను ట్రై చేసిన.
మైక్ లేనప్పుడు మేము అంటే దూరంగా ఉన్నప్పుడు వీడియోస్ ఎలాంటివి అయినా చేసినప్పుడు, ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఈ ట్రైప్యాడ్ ఉంది కదా, ఈ ట్రైప్యాడ్కు ఫోన్ పెట్టి కొంచెం దూరంలో పెట్టి మేము ఇక్కడ ఏదైనా కూర్చొని చేసేటప్పుడు చూపించేటప్పుడు వాయిస్ అనేది రాకపోయేది, వీడియో వచ్చేది కానీ వాయిస్ అనేది క్లారిటీ రాకపోయేది. అట్లా కొంచెం ఇబ్బంది అనిపించి ఈ బోయా M1 mic అనేది తీసుకోవడం జరిగింది.
బోయా M1 దీని పేరు?
Boya M1 mic number 1 mic ఇది. ఇంకా చాలా ఉన్నాయి, వేరేటోళ్ళే చాలామంది చూసా, ఈ మైక్ తీసుకోకండి ప్రాబ్లమ్ అది ఇది అని సెర్చ్ చేశాను నేను. చాలామంది సీనియర్స్ వాళ్ళ ఛానల్ని సెర్చ్ చేసా, వాళ్ళు ఏ మైక్ వాడుతున్నారు ఏందనేది చూసి ఈ మైక్ అయితే తీసుకున్నా. తీసుకున్న కానీ ఇప్పటి వరకు అయితే ఏ ప్రాబ్లం అయితే లేదు. 2 years అవుతుంది మైక్ తీసుకొని కూడా.
నేను కూడా ఫ్రెండ్స్ అంటే నేను మామూలుగా వ్లాగ్స్ అంటే పిల్లలతోటి తీసిన ఒక చాలానే ఉన్నాయి. అంటే ట్రైపాడ్ పెట్టుకొని అట్లా సెట్ చేసుకొని తీసిన అన్నట్టు. ఇది సెల్ కనెక్ట్ చేసి తీసిన, పర్లేదు మంచిగానే వచ్చింది. తర్వాత చిన్న చిన్నగా అయితే అలవాటైందనమాట. కొన్ని వీడియోస్ కూడా అట్లా తీసిన, పర్లేదు మైక్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్
ఓకే, మైక్ అయితే అది. మైక్ కాస్ట్ వచ్చేసి అయితే 700 చేంజ్ ఉంది నేను తీసుకున్నప్పుడు అయితే. ఇప్పుడు ఎంత ఉందో ఏందైతే తెలియదు. బోయా M1 mic ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే ఆ మైక్ అయితే తీసుకోండి, బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి అయితే ఇది selfie stick with tripod, 2 in 1 అన్నమాట.
tripod అంటారా దాన్ని?
అట్లా ఉపయోగపడేటట్టుగా తీసుకున్నా.
ఓపెన్ చేస్తాను.
A3 ఇవి ఎన్ని స్టెప్పులు ఉన్నది, 1 2 3 4 5.
సెల్ఫీ స్టిక్ ఇక మొత్తం అన్ని ట్రైప్యాడ్ కూడా.
సెల్ఫీ స్టిక్. ఇగో ఇది కిందనేమో ట్రైప్యాడ్. మనం అంటే సెల్ఫీ స్టిక్ చేతిలో పట్టుకోకుండా ఫోన్ ఇక్కడ పెట్టేసి ఇది కొంచెం ఎక్కడైనా దూరం పెట్టి కొంచెం వీడియో తీయాలి అన్నా కూడా ఆ విధంగా కూడా ఉపయోగపడుతుంది. ఇది ఫోన్ పెట్టేది అన్నమాట. ఇది ఇట్లా మొబైల్ సైజును బట్టి, అంటే మొబైల్
సైజుని బట్టి పెట్టుకోవాలి. షార్ట్స్ తీయాలి అనుకుంటే నిలువుగా పెట్టుకోవాలా? అట్లా ఏమన్నా ఉంటుందా ఆప్షన్?
దీంట్లో పెట్టేసి ఫోన్ ఇందులో పెట్టేసి దీన్ని ఇటు తిప్పాలి. లే వదులు, నువ్వు వదులు,
వదులుతా. ఆహా, ఓకే, అర్థమైంది.
ఇట్లా ఇటు తిప్పేసుకోవాలి. కొంచెం కిందికి మీదికి ఇట్లా ఏమన్నా అనుకోవాలనుకుంటే ఇట్లా.
ఈ లిరిక్లన్నీ తెలియవు కానీ నేను ఓన్లీ ఇది ఇట్లా పెట్టుకొని ఓ టైట్ చేసినావా?
అది ఓయ్ ఇటు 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 తిప్పు. ఓయ్
ఏది
భయపడతాను ఎందుకు అట్లా
భయం అవుతుంది మరి. ఓన్లీ ఇట్లా ఉండేది ఫ్రెండ్స్. ఇక నేనంటే ఎప్పుడో ఒకసారి సెల్ఫీ స్టిక్ అంటే సెల్ఫీ ఒక్కదాన్ని అయితే తీసినప్పుడైతే ఒక 2-3 తీసినా, ఎక్కువ కూడా తీయలే. దీన్ని పట్టుకొని తీయరాదు సరిగ్గా, వాడని రావట్లేదు.
వాడనీకి వస్తలేదు అన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ సరితకు సెల్ఫీ స్టిక్ వాడనీకి వస్తలే, ఇబ్బంది పడుతుంది బాగా.
మళ్ళీ భయం అవుతుంది ఏమన్నా ఇరుగుతాయో ఏమోనని.
అందుకొరకే ఇంకా నువ్వు అది వాడకలే, ఉన్నప్పుడు నేను ఉన్నప్పుడు ఎట్లా తీయాలనో చెప్పొచ్చులే అని అనుకున్నా.
దీనికి ఇది ఇట్టి ఓపెన్ అవుతుంది అనుకుంటా, బ్లూటూత్
ప్లస్ ఇంకోటి మర్చిపోయా, ఇది బ్లూటూత్ సిస్టమ్ కూడా. ఎట్లా అంటే ఇప్పుడు మనం ఈ బ్లూటూత్ సిస్టము దీనికే కాకుండా ఈ ఫోన్ అనేది దీనికి పెట్టేసి మన ఫోన్కు బ్లూటూత్ కనెక్ట్ చేసి ఈ బటన్ అనేది ఒత్తితే మనం అక్కడ ఫోన్ పెట్టేసి కూడా ఇక్కడ ఉండి కూడా వీడియో ఆన్ చేయొచ్చు అన్నమాట.
ఓపెన్ అవుతుంది అనుకుంటా.
అట్లా సిస్టమ్ కూడా ఉంది. కొంచెం అన్ని విధాలా యూజ్ అయ్యేటట్టుగా ఉండాలని చెప్పేసి అయితే నేనైతే ఇది తీసుకున్నాను అన్నమాట. పర్లేదు, నేను తీసుకున్న వరకు అన్నీ అయితే మన ఛానల్ కొరకు అయితే ఉపయోగపడ్డాయి, చాలా హెల్ప్ చేసాయి నాకైతే ఇవి. ఇవన్నీ చేయడం వల్లే మన ఛానల్ అనేది కొంచెం అయితే సక్సెస్ అయిందని అయితే నేనైతే అనుకుంటా ఉన్నా.
చాలా యూజ్ అయినాయి ఈ 1 ఇయర్లో.
ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ కొరకు మేము ఉపయోగించిన ట్రైపాడ్స్, మైక్స్ అయితే ఇవన్నమాట. ఇంకోటి ఏమో తీసుకుందాం అని అనుకున్నా, లెన్స్కు సంబంధించింది అదేందో తీసుకుందాం అనుకున్నా కానీ ఇంకా వద్దనిపించేసింది. ఎందుకంటే దానివల్ల కొంచెం ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అన్నట్టుగా తెలిసి ఇంకా అదైతే క్యాన్సిల్ చేసా. ఎక్కువైతే మూడైతే ఉపయోగించాను అన్నమాట. ఓకే, అందరికీ అయితే కొంచెం ఉపయోగపడేటట్టుగా అయితే చెప్పానని నేనైతే అనుకుంటా ఉన్నా. కంపల్సరీ తీసుకోవాలని అయితే ఏం లేదు, ఒక మైక్ ఒకటి యూజ్ చేస్తే కొంచెం వీడియో వాయిస్ అనేది కొంచెం క్లారిటీగా ఉంటే వ్యూస్ అనేది కొంచెం మంచిగా వస్తాయి అని అయితే సీనియర్లు చెప్తా అంటే నేనైతే విన్నాను అన్నమాట.
కొంతమంది కూడా సిస్టర్ కూడా అడిగారు, అంటే వీడియోస్కి వ్యూస్ రావట్లేదు అన్నయ్య, అంటే ఎట్లా ఎన్ని రోజులకు వస్తాయి ఏంటిది అనేసి అయితే అడిగిర్రు, కామెంట్ పెట్టిర్రు ఒకరు.
ఎన్ని రోజులకు అని అంటే మేబీ పర్టికులర్గా నేను చెప్పేది అయితే ఒక్కటే, మనం వీడియోస్ డైలీ వీడియోస్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోతూ అప్లోడ్ చేస్తూనే ఉండాలి. ప్లస్ ఫస్ట్ కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళు ఒక 5 నిమిషాలు, 4 నిమిషాలు, 6 నిమిషాల వీడియో, అంతకంటే పెద్ద వీడియోలు అయితే లెంత్ వీడియోలు అయితే పెట్టకండి. ఒక 15-20 రోజుల తర్వాత కొంచెం వీడియో లెంత్ అనేది పెంచుకుంటూ పోతూ ఉంటే ఇంకా మనకు వ్యూస్ అనేది కొంచెం వస్తూ ఉంటాయి అన్నమాట.
స్టార్టింగ్లోనా?
బయటికి వీడియో ఎప్పుడు బయటికి వెళ్తుందని అంటే ఒక 14-15 రోజులు, 15 రోజుల తర్వాత వీడియోస్ అనేది అయితే బయటికి వెళ్ళడానికి అయితే కొంచెం ఛాన్సెస్ ఉంటాయి. వీడియో ఛానల్ పెట్టేటప్పుడు అయితే సెట్టింగ్స్ అనేది పర్ఫెక్ట్గా చేసుకోండి. సెట్టింగ్స్ మీకు తెలియకపోతే యూట్యూబ్ ఛానల్లో యూట్యూబ్ క్రియేట్ చేయడం ఎలా అనేది అయితే చూసి వాళ్ళు చెప్తూ ఉంటారు కదా వీడియోలో, దాని ప్రకారంగానైతే వీడియో అనేది మంచిగా ఛానల్ అనేది మంచిగా క్రియేట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నాకు తెలిసిన ఇంటిమేషన్ అయితే నేనైతే ఇచ్చాను అనుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.
Bye friends.